వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుండి అట్టడుగు వర్గాల అభ్యున్నతే లక్ష్యంగా పాలన సాగిస్తున్నారని ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి తమ్మినేని సీతారాం పేర్కొన్నారు. బేల్మాం గ్రామంలో సుమారు నలభై లక్షల నిధులతో గ్రామ సచివాలయ భవనాన్ని ప్రారంభించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సచివాలయ వ్యవస్థ ద్వారా అవినీతి దూరమైందన్నారు. సంక్షేమ పాలనలో పార్టీలకు అతీతంగా అర్హులైన కుటుంబాలకు సచివాలయాల ద్వారా సంక్షేమ పథకాలు అందిస్తున్నారన్నారు. రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనం నుండి రైతుకు భరోసా కల్పిస్తూ సేవలు అందిస్తున్నారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గత నాలుగేళ్లలో అరవై ఐదు లక్షల మందికి పింఛన్లు అందిస్తున్నట్లు తెలిపారు. పెన్షన్ ప్రతి నెల అర్హులైన వారి ఇంటి గడపకే పెన్షన్లు అందిస్తున్న ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు.
మన ఊరు నుంచే బ్రాహ్మిన్స్కి సంబంధించినటువంటి వాళ్ళు నాకు ఒకసారి ఫోన్ చేశారు, సార్ మా ఊరికి మీరు రోడ్లు వేయరా అని. అప్పుడు వేసాం. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారన్నాను. ఆయన ఏదో కాస్త సిటీలో నుంచి. మీరు ఈ మధ్యకాలంలో వచ్చారా బాబు మన ఊరికి అన్నారు. రాలేదు సార్ అని. పోనీలండి, ఈ పండక్కైనా ఒకసారి రండి మీరు. సరే చెప్పాను. తర్వాత వచ్చి చూసిన తర్వాత నేను శ్రీకాకుళం గెస్ట్ హౌస్లో.